కావాలంటే నిరూపిస్తాను పద అని యుద్ధ సమయం ముగిసిన తర్వాత arjunudu శ్రీకృష్ణుడు బ్రాహ్మణుల వేషం వేసి మయూరధ్వజుని ఇంటికి వెళ్తారు. భగవంతుడికి ఓడిపోవడం ఇష్టం. ఎవరి దగ్గర? ఆయన నిష్కామంగా అతన్ని పూజించే భక్తుల దగ్గర దేవునికి ఓడిపోవడం ఇష్టం. నిజమైన భక్తుల ముందట భగవంతుడు ఖచ్చితంగా ఓడిపోతాడు. నిష్కామయోగం అంటే దేవుణ్ణి మనం పూజిస్తున్నప్పుడు, భగవంతుడా నన్ను పరీక్షలో పాస్ చేయి, నేను నీకు 100 కొబ్బరికాయలు కొడతాను, భగవంతుడా నాకు వ్యాపారంలో 100 కోట్లు లాభం వచ్చేలా చూడు, నీ హుండీలో 10 కోట్ల రూపాయలు వేస్తాను. ఇట్లా దేవునికి మనం లంచం ఆశ చూపించి కోరికలు కోరుకుంటాం కదా, అలా కాకుండా దేవుని మీద 100% పూర్తి స్థాయిలో సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంచి, నమ్మకాన్ని ఉంచి, అతన్ని ఎలాంటి కోరికలు లేకుండా నిష్కామంగా పూజించడమే నిష్కామయోగం. అలాంటి వారికి మాత్రమే దేవుని యొక్క సంపూర్ణ ఆశీర్వాదం లభిస్తుంది. నిజంగా మనం దేవుణ్ణి లంచం ఆశ చూపెట్టకుండా మొక్కుకుంటే అతను మన కోరికలు తీరుస్తాడా అని మీరు అడగచ్చు. ఖచ్చితంగా తీరుస్తాడు. భగవంతుడా నువ్వే నాకు దిక్కు, నువ్వు తప్ప నాకు ఇంకెవ్వరూ ఈ ప్రపంచంలో లేరు, నువ్వే కాపాడగలవు అని మొక్కితే, సంపూర్ణమైన విశ్వాసం అతని మీద ఉంచితే ఖచ్చితంగా ఆయనే నిన్నే కాపాడతాడు. అందుకు మంచి ఉదాహరణ mayuradhvajudu కథ. మహాభారతంలో mayuradhvajudu గురించి ధర్మరాజు చేసినటువంటి అశ్వమేధ యాగం సమయంలో చెప్పడం జరిగింది. ధర్మరాజు అశ్వమేధ యాగం చేసినప్పుడు యాగాశ్వం వెంబడి arjunudu వెళ్తూ ఉంటాడు. అర్జునుడి రథసారథి ఎవరు? శ్రీకృష్ణ పరమాత్ముడే. యాగాశ్వం వెళ్తూ ఉన్నప్పుడు ఒక రాజ్యంలో mayuradhvajudu రాజధర్మాన్ని పాటిస్తూ యాగశ్వాన్ని ఆపుతాడు. తన రాజ్యంలోకి చొరబడకుండా ఆపుతాడు. ఆపేసరికి అశ్వాన్ని నిలువరించిన వ్యక్తి మీదికి arjunudu యుద్ధం ప్రకటిస్తాడు. మా యాగాశ్వాన్ని నువ్వెట్లా ఆపుతావు, మమ్మల్ని గెలిచి మాతో యుద్ధం చేసి అప్పుడు యాగాశ్వాన్ని మీ రాజ్యం ఆక్రమించుకోకుండా చేసుకో అని చెప్పేసి మయూరధ్వజుడిపైకి arjunudu యుద్ధం ప్రకటిస్తాడు.
mayuradhvajudu శ్రీకృష్ణుడి పరమభక్తుడు. ఎంతటి భక్తుడంటే ఆయన యుద్ధం చేస్తున్నప్పుడు బాణాలు వదిలే సమయంలో ప్రతిసారి బాణం సంధిస్తున్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ నువ్వే దిక్కు, నీవు తప్ప నాకు ఎవ్వరు కూడా కాపాడలేరు అని సంపూర్ణమైన విశ్వాసం భగవంతుని మీద ఉంచి అతను యుద్ధం ప్రారంభించాడు. ఆయన వేస్తున్నటువంటి ప్రతి బాణానికి దేవుని తలుచుకుంటున్నాడు. కాబట్టి ఆయనను ఓడించలేకపోతున్నారు. శ్రీకృష్ణుడు కూడా ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే భగవంతుడికి ఓడిపోవడం ఇష్టం. ఎవరి దగ్గర? ఆయన నిష్కామంగా అతన్ని పూజించే భక్తుల దగ్గర దేవునికి ఓడిపోవడం ఇష్టం. నిజమైన భక్తుల ముందట భగవంతుడు ఖచ్చితంగా ఓడిపోతాడు. కాబట్టి మయూరధ్వజుణ్ణి శ్రీకృష్ణ పరమాత్ముడు ఓడించలేకపోతున్నాడు, తానే ఓడిపోతున్నాడు. arjunudu కూడా ఏం చేయలేకపోతున్నాడు, శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా ఏం చేయలేకపోతున్నాడు. arjunudu అంటాడు, బావా, మనము ఈ మయూరధ్వజుని ఓడించలేకపోతున్నాం, నువ్వేదైనా ఉపాయం చెప్పు, ఆయన ఓడిద్దాము అని అంటే, ఇది నా వల్ల కూడా కాదు అర్జున, అతన్ని ఓడించే శక్తి మన దగ్గర లేదు. ఎందుకంటే అతను పరమభక్తుడు, నాకు భక్తుణ్ణి ఓడించే శక్తి ఆ భగవంతునికి కూడా లేదు. కావాలంటే నిరూపిస్తాను పద అని యుద్ధ సమయం ముగిసిన తర్వాత arjunudu శ్రీకృష్ణుడు బ్రాహ్మణుల వేషం వేసి మయూరధ్వజుని ఇంటికి వెళ్తారు. ఆ బ్రాహ్మణులను చూసిన mayuradhvajudu సాదరంగా ఇంట్లోకి ఆహ్వానించి వారికి ఏం కావాలని అడుగుతాడు. అప్పుడు, రాజా, మేము అడవిలో వస్తూ ఉండగా మా బాబుని ఒక పులి సంహరించి సగం తినేసింది. మేము ఆ పులిని వేడుకుంటే అప్పుడు మాకు ఒక ఆకాశవాణి వినిపించింది. ఎవరైనా నిష్కామంగా తన సగం శరీరాన్ని ఇక్కడ పులికి ఆహారంగా ఇస్తే మీ బాలుడు తిరిగి యథారూపంలో మీకు దక్కుతాడు అని అంది. రాజా, మీరే మమ్మల్ని కాపాడాలి, మీరు మాట ఇచ్చారు, మాకు మీ సగం శరీరాన్ని ఇస్తే మా బాలుడు బ్రతుకుతాడు అంటే, అప్పుడు mayuradhvajudu ఎంతో సంతోషపడిపోయి, ఇన్నాళ్లకు నా శరీరం ఒకరికి ఉపయోగపడుతుంది అంటే, ఒక ప్రాణాన్ని కాపాడుతుంది అంటే, ఇంతకంటే నా జన్మకి ఏం కావాలి, నేను ధన్యుణ్ణి, పదండి అని తన భార్య బిడ్డల్ని పిలిచి నా సగం శరీరాన్ని ఆ పులికి ఆహారంగా వెయ్యండి అని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు భార్య తన భర్త ఏదో మంచి కోసమే ఈ పని చేస్తున్నట్టున్నాడు అని కొంచెం బాధతో ఉన్నప్పటికీ అతని సగం శరీరము కోసి ఆ పులికి ఆహారంగా ఇవ్వడానికి సిద్ధమవుతుంది.
అప్పుడు అతని శరీరాన్ని సగం నరుకుతూ ఉండగా మరొక భాగం కన్నీళ్లు కారుస్తుంది. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు అంటాడు, రాజా, నువ్వు బాధపడుతూ నీ శరీరాన్ని మా బాబు కోసం ఇవ్వనవసరం లేదు. అట్లా ఏడుస్తూ ఇస్తే దానికి ఏం ఫలితం ఉండదు. నువ్వు ఆనందంగా నీ శరీరాన్ని సమర్పించేటట్లయితేనే ఇవ్వు అని అంటే, అప్పుడు అయ్యా, నా ఈ సగభాగము, మిగతా సగభాగము నేను నా సగభాగాన్ని ఆ పులికి ఆహారంగా ఇస్తున్నందుకు బాధపడడం లేదు. అయ్యో, నా శరీరంలో ఒక సగమే అందుకు ఉపయోగపడుతుంది, నన్ను కూడా వాడుకుంటే బాగుండు, నేను ఎందుకు ఉపయోగపడకుండా పోతానే అని బాధపడుతుంది అని అన్నాడంట. ఇది మయూరధ్వజుని సంపూర్ణమైనటువంటి నిష్కామంగా సేవ చేయడం కానీ, దేవుణ్ణి పూజించడం కానీ, భక్తిపూర్వకంగా ఏ పని చేయడంలోనైనా అతని త్యాగం. అంత గొప్ప వ్యక్తి కాబట్టే భగవంతుడు కూడా అతన్ని ఓడించలేకపోయాడు. ఇది చూసి అర్జునుని కళ్ళు చెమ్మగిల్లాయి. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు అతని శరీరం పులికి ఇస్తూ ఉండగా ఆపి వారించి, ఓయి మయూరధ్వజ, నిన్ను పరీక్షించడానికి, నీ భక్తిని పరీక్షించడానికే మేము వచ్చాము. మేము నిజంగా బ్రాహ్మణులం కాదు. నిజ రూపాన్ని చూయించి విరాట్ స్వరూపాన్ని అతనికి అనుగ్రహించాడు శ్రీకృష్ణ పరమాత్మ. అప్పుడు mayuradhvajudu ఎంతో సంతోషించి శ్రీకృష్ణుని పాదాలకి మొక్కి, అయ్యా, ఇన్నాళ్లకు నన్ను కరుణించావా అని వారికి సపర్యలు చేసుకున్నాడు. అంతటి నిష్కామమైనటువంటి భక్తుడు కాబట్టే మయూరధ్వజుడికి ఓటమి అనేది లేదు, ఓటమి అనేది దక్కలేదు. భగవంతుడు కూడా ఆయనని ఓడించలేకపోయాడు. ఎవరైతే సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో భగవంతుణ్ణి పూజిస్తారో అప్పుడు భగవంతుడు మన చేతిలో ఓడిపోతాడు. అంటే సంపూర్ణంగా మనని అనుగ్రహిస్తాడు. భగవంతుడు ప్రతి దాంట్లో మనకు విజయాన్ని ప్రసాదిస్తాడు. అందుకు నిదర్శనమే మయూరధ్వజుని ఈ కథ. ఇలాంటి మంచి అద్భుతమైనటువంటి మరో కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.